ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో స్తుతి శతకంలో అరవై ఒకటవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. చంద్రాపీడాం చతుర్వదనాం చంచలాపాంగలీలాం కుందస్మేరాం కుచవర్ణతాం కుంతలోద్భూతమృంగాం మోరారాతేర్మదనశిఖినం మాంసళం దీపయంతీం కామాక్షీం తాం కవికులగిరాం కల్పవల్లీముపాసే. చంద్రుడిని శిరోభూషణంగా చేసుకున్నది, ఛాతీని ప్రతిబింబించే ముఖము కలది, చంచలమైన కటాక్ష వీక్షణాలు కలిగినది, మల్లె మొగ్గలాంటి చిరునవ్వులు చిందించేది, స్తనాల బరువుతో కొంచెం వంగినది, కేసు పాసాలతో తుమ్మెదలను తరిమివేసినది, పరమేశ్వరుడి కామాగ్ని మరింత ప్రజ్వరిల్లా చేసినది, కవుల సమూహాలు చెప్పే వాక్కులకి కల్పలతలా ఉన్నది అయిన కామాక్షిదేవిని భక్తితో ఉపాసిస్తున్నాను. ఓం శ్రీమాత్రే నమః.